ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి. ఆల్వేస్ ఎన్కేఎస్ అండి. నేను మీ Shekhar. Welcome back to our YouTube channel NKS Price Action Trading in Telugu. Price action ద్వారా కూడా స్టాక్ మార్కెట్ ని అర్థం చేసుకోవచ్చు అని చెప్పి ప్రతిరోజు ఒక వీడియో చేసుకుంటాము. ఆ వీడియోలో నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ అనాలిసిస్ తో పాటు market psychology and with trading trader సైకాలజీని కూడా యాడ్ చేస్తూ Complete Analysis చేసుకుంటాం. ఇటువంటి ఎడ్యుకేషనల్ వీడియోస్ మీకు నిజంగా నచ్చితే, అలాగే మా పాత వీడియోలు కూడా చూడండి. ఆ వీడియోలు కూడా మీకు నచ్చితే, రియల్ కంటెంట్ మీకు దొరుకుతుంది అనుకుంటే అప్పుడు మాత్రమే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన బెల్ ఐకాన్ దాని మీద ట్యాప్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ ఎనేబుల్. సో ఇంకెందుకు ఆలస్యం, రేపు గురువారం Sensex ఎక్స్పైరీ ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మనం కంటెంట్. సో 3 వైట్ సోల్జర్స్ వచ్చి యాక్చువల్గా ఏంటంటే నిన్న నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పడానికి నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ పెట్టి మళ్ళీ నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ ఆ చార్ట్ లోనే అనాలిసిస్ కంటిన్యూ చేశాను. సో ఏదైతే వేరియేషన్ ఉంటుందో అది మీరు స్పాట్ లో, అంటే నేను ఏదైతే లెవెల్స్ చెప్పానో ఆ లెవెల్స్ ప్రకారం, అంటే ప్రైసింగ్ వదిలిపెట్టి రెసిస్టెన్స్ ఒక లైన్ వేసాము, సపోర్ట్ ఒక లైన్ వేసాము. సో ఆ లైన్స్ ప్రకారము మీరు స్పాట్ లో కూడా వేసుకుని దాని ప్రకారంగానే ఆలోచన చేస్తారు. సో ఆ విధంగా మనం ఒక్కొక్కసారి మిస్ అయినా కూడా మీరు స్పాట్ లో ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్ గా నాలెడ్జ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది. ఓకే, వైట్ సోల్జర్స్ ఇంపాక్ట్ చాలా క్లియర్ గా కనిపించింది. మార్కెట్ నిన్న ఎంతో ఎక్కడి నుంచి ఏ హై నుంచి మార్కెట్ పడిందో, ఏ లెవెల్ నుంచి మార్కెట్ పడిందో మళ్ళీ అదే లెవెల్ కి మార్కెట్ రీచ్ అయ్యింది. మార్కెట్ సైడ్ వేస్ ట్రేడ్ అవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, దాని తర్వాతే ఒక బ్రేక్అవుట్ రావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి నిన్న క్లియర్ గా మనం అనాలిసిస్ వీడియోలో మనం చెప్పుకున్నాం. అదే విధంగా మార్కెట్ ఇక్కడ ట్రయాంగిల్ ఒకటి ఫార్మేషన్ చేసిన తర్వాత ఒక బ్రేక్ డౌన్ జరిగింది, తర్వాత రిట్రేస్మెంట్ అయింది, తర్వాత కంప్లీట్ గా మార్కెట్ పెరిగింది. All indices, Nifty, Bank Nifty index అన్ని Sensex అన్ని కూడా చాలా ఎక్కువ పెరిగింది. సో ఇప్పుడు మనం ఏ విధంగా ఆలోచించాలంటే, ఇప్పుడు ఇది మార్కెట్ పెరిగిన మార్కెట్ కంటిన్యూస్ గా అది రియల్ గా పెరగటానికి పెరిగిందా లేకపోతే అలా కాదనే విషయం మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకోవాలి. ఎందుకంటే అనాలిసిస్ చేసేటప్పుడు ట్రెండ్ క్లియర్ గా తెలిస్తేనే ట్రేడింగ్ లో సక్సెస్ అవుతుంది. ఓకే, ఒకసారి మనం నిఫ్టీ 50లో డైలీ టైం ఫ్రేమ్ పెడదాం. సో ఇక్కడ ఉన్న సినారియో చూస్తుంటే చూడండి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ నేను చెప్పబోయేది, చాలా జాగ్రత్తగా వినండి. ఒక లోయర్ లెవెల్ ఆల్రెడీ క్లియర్ గా ఉంది, దాని తర్వాత ఆల్మోస్ట్ ఆ లెవెల్కి వచ్చింది మార్కెట్, బేరిష్ క్యాండిల్ ఏర్పడింది, ప్రైస్ జారిపోయింది, పైకి వెళ్ళిన తర్వాత కిందకు వచ్చేసి కంప్లీట్ గా, దాని తర్వాత రోజు పైకి వెళ్ళిపోయింది, రైట్? అంటే పైకి వెళ్ళింది మార్కెట్. దాని తర్వాత పైకి వెళ్ళినా కూడా మళ్ళా బేరిష్ లో క్లోజ్ అయింది. కానీ ఈ ఎక్కడి నుంచి అయితే పెరిగిందో మార్కెట్ ఆ లెవెల్ కి రీచ్ కాలేదు. ఈ రోజు అంటే నిన్న రెడ్ క్యాండిల్ ఉంది కదా, ఆ క్యాండిల్ హై పైన మార్కెట్ వెళ్ళిన తర్వాత, అంటే లైక్ నేను అనుకుంటాం అది 24,800 అనుకో, 800 లో మీరు గమనిస్తే ఈ 24,800 ఈ పాయింట్ లో సెల్లింగ్ ప్రెషర్ ఉంది మార్కెట్. అలాగే ప్రైస్ వెళ్ళినా కూడా ఆ లెవెల్ కిందకే క్లోజ్ అయ్యింది. ఓకే, ఇక్కడ ట్రై చేసింది మార్కెట్ పైకి వెళ్ళటానికి. దాని తర్వాత చూస్తే ఇక్కడ కూడా సాలిడ్ గా మార్కెట్ కింద పడి, అంటే ప్రీవియస్ ఒక లో లెవెల్ ని బ్రేక్ చేసుకుంటూ, అంటే స్ట్రాంగ్ బ్రేక్అవుట్ బ్రేక్ డౌన్, ఇది కూడా స్ట్రాంగ్ బ్రేక్ డౌన్ అవుతుంది. కాబట్టి ప్రాబబిలిటీ ఏంటంటే స్ట్రాంగ్ బ్రేక్అవుట్ అంటే రేపు హై వాల్టాలిటీతో మార్కెట్. బట్ చూస్తే విక్స్ అయితే చాలా తక్కువ వచ్చేసింది, 11 కంటే తక్కువ వచ్చింది ఈ రోజు. ఆ విక్స్ తక్కువ ఉంటే ప్రాపర్ ప్రాఫిట్లు రావు. అంటే మార్కెట్ ఇప్పుడు సైడ్ వేస్ ట్రేడ్ అవుతూ ఒక బ్రేక్అవుట్ జరిగి కంటిన్యూస్ గా పెరిగింది కాబట్టి అప్పుడు మాత్రమే ఆప్షన్స్ పెరుగుతాయి. లేదు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరిగిందంటే ఏం పెరగవు, టైం డికే ద్వారా మొత్తం జీరో అయిపోయింది. బట్ రేపైతే అట్లా ఉండదు, హై వాల్టాలిటీతో మార్కెట్ నడుస్తుంది. స్కాల్పర్స్ కి బాగా ఉపయోగపడుతుంది రేపు ట్రేడింగ్. సింగిల్ డైరెక్షన్ అయితే ఉండదు, ఎందుకనంటే ఆ క్లారిటీ క్లియర్ గా కనిపిస్తుంది. ఓకే, సో ఈ లెవెల్లో సాలిడ్ గా మార్కెట్ బ్రేక్ చేసింది కాబట్టి మార్కెట్ ఇన్ కేస్ వెళ్ళినా కూడా మన కిందకే వస్తుంది, ఇక్కడ కూడా కిందకే వస్తుంది. ఓకే, అలాగే ఇక్కడ కొద్దిగా వేరే వేరే రకం, ఇది కంటిన్యూషన్ జర్నీ కాబట్టి డ్యామ్ షూర్ గా మీరు వెయిట్ చేయండి. ఈ 24,800 వచ్చాను. నేను ప్రీవియస్ వీడియోస్ లో కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది ఏంటంటే 24,800 పైన ఒక డే క్లోజ్ అయితే మార్కెట్ లో బుల్లిష్నెస్ వస్తుంది, అది జరుగుతుంది. మీరు ఇక్కడ గమనిస్తే ఇది బాగా సైడ్ వేస్ ట్రేడ్ అయిన మార్కెట్, ఒక్కసారి మార్కెట్ వచ్చింది దాంట్లో. ఇక్కడ కూడా మార్కెట్ సైడ్ వేస్ బాగా ట్రేడ్ అయింది, ఒక గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి ఫాస్ట్ గా కింద పడింది, కానీ పైకి వెళ్ళింది కానీ సస్టైన్ కాలేదు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీరు 24,800 ఇన్ కేస్ మార్కెట్ లో గ్యాప్ అప్ ఓపెన్ అయ్యో లేకపోతే ఫ్లాట్ ఓపెన్ అయ్యో ఈ లెవెల్ కి రీచ్ అయిన తర్వాత మార్కెట్ మళ్ళీ ఫాస్ట్ గా కింద పడుతున్నట్టు ఉంటది, కానీ కింద కంప్లీట్ గా పడదు, మళ్ళీ ఫాస్ట్ గా పైకి లేదు. హై వాల్టాలిటీతో మార్కెట్ నడుస్తుంది. ఓపెనింగ్ నుంచి ఒక 45 మినిట్స్ హై వాల్టాలిటీ నడుస్తుంది. ఈ వాల్టాలిటీలో కొందరికి ప్రాఫిట్ రావచ్చు, కొందరికి లాస్ రావచ్చు. కానీ ఎక్కువ మంది లాస్ రావడానికి అవకాశం ఉంది, ఎందుకంటే మార్కెట్ మన చేతుల్లో ఉండదు. ట్రెండ్ లో హైయెస్ట్ వాల్టాలిటీ కనుక క్రియేట్ అవుతే మూమెంటము బోత్ సైడ్స్ ఉంటుంది. అంటే స్టాప్ లాస్ పెడితే స్టాప్ లాస్ హిట్ అవుతాయి, టార్గెట్ హిట్ పెడితే టార్గెట్ హిట్ కావు. సో అంత హై వాల్టాలిటీతో మార్కెట్ నడవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ వాలటాలిటీ అంతా అయిపోయిన తర్వాత ఏదైనా బెస్ట్ ఆపర్చునిటీ ట్రేడ్ చేయడానికి ప్రయత్నం. సింగిల్ టైప్ డైరెక్షన్ కనుక రేపు ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా మార్కెట్ 24,800 పైన ఓపెన్ అవ్వాలి, పైనే క్లోజ్ అవ్వాలి, ఒక హయ్యర్ ఐస్ని ఫామ్ చేయాలి. 15 నిమిషాల క్యాండిల్, రెండు క్యాండిల్స్ హయ్యర్ ఐస్ని ఫామ్ చేస్తే అప్పుడు single side direct. So gap up అనేది హైలీ ఉంటేనే మార్కెట్ ఇంకా పెరగడానికి అవకాశం. ఫ్లాట్ గా ఓపెన్ అయింది స్మాల్ గ్యాప్ అప్ అంటే హై వాల్టాలిటీతో మార్కెట్ నడుస్తుంది. కాబట్టి ఇమీడియట్ గా మనం రెసిస్టెన్స్ లెవెల్ తీసుకోవాలనుకుంటే 24,800, సపోర్ట్ లెవెల్ తీసుకోవాలనుకుంటే 24,650, 24,650 సపోర్ట్ లెవెల్, 24,800. నెక్స్ట్ మనం వెళ్దాం బ్యాంక్ నిఫ్టీ అనాలి. సో బ్యాంక్ నిఫ్టీలో ఒక లోయర్ లెవెల్లో, అంటే నేను జనరల్గా ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఫిబొనాచి వేయలేదు. నేను మామూలుగా అంటే ఇక్కడ ఈ లో నుంచి హై వేసిన తర్వాత ఫిబొనాచి డ్రా చేశాను అనమాట. 161.80 వరకు టార్గెట్ ఉంటుంది. ఎప్పుడైతే ఇది ట్రై చేసింది వెళ్ళలేకపోయింది, ఇది కూడా ట్రై చేసింది వెళ్ళలేకపోయింది. బట్ వెళ్ళాల్సిన లెవెల్ మనకు ఆల్రెడీ లెవెల్ ఎక్స్ లో క్లియర్ గా మెన్షన్ చేసి ఉంది. అది ఏంటో మీకు ఇక్కడ చూపిస్తాను. సో మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ లెవెల్ ఇక్కడ వరకు వెళ్ళింది, దాని తర్వాత స్మాల్ కరెక్షన్ తీసి మళ్ళీ వెళ్ళింది. ఈ లెవెల్ హైని బ్రేక్ చేయలేదు, మళ్ళీ కిందకి వచ్చింది మార్కెట్. ఇదే లెవెల్లో మార్కెట్ సస్టైన్ అయిన తర్వాత మార్కెట్ లో ర్యాలీ ఇక్కడ ఈ లెవెల్లో చూస్తే ప్రైస్ రిజెక్షన్ అవుతుంది, హయ్యర్ హైస్ ఫామ్ చేస్తుంది కాబట్టి మార్కెట్ పైకి వెళ్ళడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అట్ the same time మన లెవెల్ ఈ లెవెల్ ఉంది కాబట్టి ఈ లెవెల్ వరకు రీచ్ అవుతుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇదే విషయాన్ని మనం టెలిగ్రామ్ ఛానల్ కూడా క్లియర్ చెప్పాం. అంటే ప్రాబబిలిటీ ఆఫ్ ఛాన్సెస్ మార్కెట్ పైకి వెళ్తుంది అనే పాయింట్ తెలుసు కాబట్టి అక్కడ ప్రెడిక్ట్ చేయగలిగాం. సో ఆ విధంగా చూస్తే ఇది 161.8 వరకు వెళ్తుంది అనుకున్నాం, ఎగ్జాక్ట్ గా అదే లెవెల్కి. సో నేను తీసేస్తాను. మీకు ఇంకా క్లారిటీ కావాలి దీని గురించి అనుకుంటే మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తే సాటర్డేనో సండేనో ఒక వీడియో దీని మీద పెట్టడం జరుగుతుంది. డైలీ టైం పడవలసిన మార్కెట్ పడకుండా మార్కెట్ పెరుగుతుంది కాబట్టి పెరిగే మార్కెట్ ఇనిషియల్ గా అని చెప్పాను. ఇది 54,400 పైన వన్ డే క్లోజ్ అయితే ఆ రోజు బుల్లిష్ క్యాండిల్ గా సాలిడ్ గా గనక ఏర్పడింది అంటే అక్కడి నుంచి మార్కెట్ మళ్ళీ పెరగడానికి అవుతుంది. ఇప్పుడు ఈ స్ట్రాంగ్ గా గనక మార్కెట్ పెరగటం స్టార్ట్ అయింది అంటే ఆల్ టైమ్ హై ని కూడా బ్రేక్ చేసుకుని పైకి ఫస్ట్ ప్రయారిటీ. బట్ ప్రతిరోజు కూడా మోస్ట్ వాల్యుబుల్ ఇంపార్టెంట్. ఎందుకు అంటే పడిన తర్వాత క్లియర్ కట్ డైరెక్షన్ లేదు, ఒక రోజు కిందకి, ఒక రోజు పైకి, ఒక రోజు కిందకి, ఒక రోజు పైకి, ఇలాంటి టైప్ లో మనం క్లియర్ డైరెక్షన్ లో మనం మార్కెట్ ఇమీడియట్ గా అంచనా వేయలేం. ఈ రేంజ్ ని దాటిన తర్వాత మళ్ళా రిట్రేస్మెంట్ అయ్యేటప్పుడు అప్పుడు వాల్యూమ్ కనుక హైయెస్ట్ ఉంటే మార్కెట్ పడుతుంది. మార్కెట్ పడేటప్పుడు వాల్యూమ్ ఎక్కువ లేకపోతే మార్కెట్ పెరుగుతుంది. ఇదే విషయాన్ని నేను క్లియర్ కట్ గా నిన్నటి వీడియోలో చెప్పాను. వాల్యూమ్ పెరుగుతుంది, వాల్యూమ్ పెరిగి ఉంది కాబట్టి మార్కెట్ పడినా కూడా మళ్ళీ మార్కెట్ రికవర్ అయిపోతుంది అన్నాను, అవునా కదా? ఎస్ఆర్ నో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో రేపటి రెసిస్టెన్స్ లెవెల్ 54,400, 54,400. మార్కెట్ ఫ్లాట్ గా ఓపెన్ అయ్యి కిందకి వచ్చిందంటే ఒక reversal level 53,800 support level. So వచ్చిందంటే best support level. Price rejection అయింది, ఇక్కడ నుంచి మార్కెట్ మళ్ళీ 54,400 వరకు వెళ్తాం. ఇది కూడా హై వాలటాలిటీ నడవడానికి అవకాశం ఉంది, ఎందుకంటే ఇక్కడి నుంచే మార్కెట్ పడింది, ఇదే లెవెల్ నుంచి మార్కెట్ పడింది, ఇదే లెవెల్ నుంచి మార్కెట్ పడింది, ఈ లెవెల్ నుంచి పడి పెరిగింది. కాబట్టి దీన్ని మనం తీసేసినా కూడా అన్ని చోట్ల పడే ఉంది కాబట్టి ఫస్ట్ ఈ లెవెల్ దాటాలి అంటే హైయెస్ట్ వాల్యూమ్ తో మార్కెట్ బ్రేక్ చేసుకుంటూ పైన క్లోజ్ అవ్వాలి. ఓకే, 54,200 లెవెల్, అప్పుడు 400 వరకు వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు. ఓకే, 400 నుంచి మళ్ళీ ఒకసారి ఇక్కడ ఆల్రెడీ బ్రేక్ డౌన్ అయి కింద పడింది కాబట్టి ఒకసారి వెళ్ళటానికి అవకాశం ఉంది. ఆ జర్నీలో మార్కెట్ ఉంది కాబట్టి ఇది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాని తర్వాత మళ్ళీ 53,800 వరకు కూడా పాసిబిలిటీ ఉంది. ఏదైనా సరే మనకి ప్రాపర్ వాల్యూమ్ అనేది క్లారిఫికేషన్ ఇస్తేనే మార్కెట్ మనం రియల్ ట్రెండ్ అని మనం అబ్జర్వ్ చేయడానికి పనికి. నెక్స్ట్ మనం Sensex లోకి వెళ్లే ముందు మన టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వాలి కాబట్టి దాని యొక్క ప్రాసెస్ మీకు చెప్తాను. వీడియో చూస్తున్నారు కదా, దాని కింద మనకి ఇక్కడ వీడియో టైటిల్ ఉంటుంది, దాని కింద వచ్చేసి డిస్క్రిప్షన్ ఉంటుంది. ఈ డిస్క్రిప్షన్ లో చాలా మ్యాటర్ ఉంటుంది కాబట్టి చిన్నగా కనిపిస్తుంది, చిన్నగా కనిపిస్తుంది. ఇక్కడ మోర్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ మోర్ మీద క్లిక్ చేస్తే మీకు డిస్క్రిప్షన్ డీటెయిల్స్, ఈ డీటెయిల్స్ లో ఫ్రీ లైవ్ మార్కెట్ updates అని జాయిన్ టెలిగ్రామ్ ఛానల్ ఉంది కదా, ఈ టెలిగ్రామ్ ఛానల్ లో జాయిన్ అవ్వాలి. చాలా మంది ఏంటంటే ఓన్లీ నెంబర్ కనపడగానే ఫోన్ చేస్తారు, కానీ ఇన్ఫర్మేషన్ మొత్తం నేను టెలిగ్రామ్ ఛానల్ లో ఇస్తాను కాబట్టి అది అది అంటే ఈ పాయింట్ చూడకుండా కాల్ చేసి లేకపోతే వాట్సాప్ చేసి నాకు టెలిగ్రామ్ లింక్ ఇవ్వమని. కానీ అలా కాదు, వీడియో మొత్తం చూడండి, మీకు నెంబర్ కనిపిస్తే అది రాసి పెట్టుకోండి, మీకు నిజంగా అవసరమైనప్పుడు కాల్ చేసి మాట్లాడండి. అన్నెసరీగా ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటే మళ్ళీ దాన్నే అడగటం కరెక్ట్ కాదు. అయితే ఇంకొకటి నేను ఒక రిక్వెస్ట్ ఏంటంటే, నిన్నటి వీడియోకి నాకు 1000 లైక్స్ రాలేదు. నేను ప్రతి వీడియోకి 1000 లైక్స్ మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాను, 1000 లైక్స్ ఇవ్వలేదు. మరి సాటర్డే నేను ఆప్షన్ లో ట్రేడింగ్ strategy ఇమ్మంటారా వద్దంటారా? కామెంట్స్ లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని షేర్ చేయండి, లింక్ పట్టుకుని షేర్ చేయాలి మీ ఫ్రెండ్స్. ఎప్పుడు ఎంతైతే మనకి వ్యూవర్షిప్ వస్తుందో అదే వస్తుంది కానీ పెరగట్లేదు, అంటే కొత్తగా వెళ్ళట్లేదు మార్కెట్. అంటే మీరు షేర్ చేస్తున్నారా లేదా అనే విషయం కూడా నాకు తెలియాలి, ఎందుకంటే ఇది ఇవ్వటం తీసుకునే బాధ్యత మాట. నేను మీకు నాలెడ్జ్ ఇస్తున్నాను, మీరు ఆ సపోర్ట్ నాకు అంతే. నెక్స్ట్ వచ్చేసి ఒక గ్యాంగ్ తయారైంది. ఆ గ్యాంగ్ ఏం చేస్తుందంటే మిస్గైడెన్స్ చేస్తుంది. సో అలాంటి ఎవరన్నా కామెంట్స్ చేసినప్పుడు మీరు ఆ కామెంట్కి రిప్లై ఇవ్వండి. ప్రతిదానికి నాకేందుకు, మీరు కూడా ఇవ్వాలి కదా, మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి కదా. వాళ్ళు మిస్గైడెన్స్ చేస్తారు. నన్ను తిట్టినా పర్లేదు, నేను అసలు ఏం ఫీల్ అవ్వను, ఏమన్నా పర్లేదు, నేను అసలు ఫీల్ అవ్వను, దానికి ఏం రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ జనాల్ని మిస్గైడెన్స్ చేస్తున్నారంటే కొత్త వాళ్ళు కామెంట్ చూసే వాళ్ళకి మిస్గైడెన్స్ వల్ల వేరే రకంగా వాళ్ళు ఆలోచన చేయడానికి ఆస్కారం ఏర్పడుతున్న ఉద్దేశంలో మీరు కూడా వాళ్ళతో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నించండి కామెంట్. నెక్స్ట్ మనం వెళ్దాం. అచ్చా, మీరు క్లిక్ చేసిన తర్వాత టెలిగ్రామ్ ఛానల్ చూపించాలి కదా. ఇదిగో Telegram channel 3 white soldier effect ముందే చెప్పేసాను టెలిగ్రామ్ లో. ఇదిగో చూడండి, level X your trading friend అని క్లియర్ గా చెప్పేసాను. 53,920 వరకు ఈ లెవెల్ ఉంది, ఈ లెవెల్ వరకు రీచ్ అవుతుంది. ఓకే, సో ఒక ఆప్షన్ లెవెల్ ఇచ్చాను, బట్ ఆ లెవెల్ ట్రిగ్గర్ అయిన తర్వాత మాత్రమే నాకు ఇంటిమేట్ చేయమన్నాను. ఎవరో ఒకరు ఇన్ఫార్మ్ చేస్తారు కాబట్టి అది బెస్ట్ బై ఆపర్చునిటీ 2 రూపీస్ దగ్గర. So stock market related informations కావాలన్నా ప్రమోషన్స్ కొన్ని ఉంటే తప్పకుండా, ఎందుకంటే నా ప్రైవేట్ ఛానల్ కాబట్టి, నా పబ్లిక్ ఛానల్ కాబట్టి కంపల్సరీ ప్రమోషన్స్ కూడా కొన్ని ఉంటాయి. ఓకే, నెక్స్ట్ మనం Sensex అనాలిసిస్ లో వెళ్దాం. సో ఎక్కడైతే బయ్యింగ్ ఆపర్చునిటీ మార్కెట్ లో వస్తుందో మనం చేసుకున్న లెవెల్ ప్రకారం ఎగ్జాక్ట్ అదే లెవెల్ దగ్గర మార్కెట్ 80,050 లెవెల్ దగ్గర మార్కెట్ ఆగింది. ఆగిన తర్వాత మార్కెట్ ఇక్కడ కూడా triangle clear cut direction breakout అయిన తర్వాత రిట్రేస్మెంట్ తర్వాత పెరిగింది. సో ఇది కూడా అంతేనండి. 81,000 అనేది మోస్ట్ ఇంపార్టెంట్. 81,000 దాటితే 81,200 వరకే వెళ్ళడానికి అవకాశం, అందుకంటే ఎక్కువ లేదు. బట్ హై వాలటాలిటీ మార్కెట్ లో ఉంటుంది. చాలా క్లియర్ కట్ ఒక డైరెక్షన్ లో కనుక మీరు ట్రేడ్ చేయకపోతే స్టాప్ లాస్ లేదు. 80,800 పైన ఓపెన్ అయ్యి పైన క్లోజ్ అయితే మార్కెట్ లో బుల్లిష్నెస్ లేదు. ఫ్లాట్ గా ఓపెన్ అయ్యి 80,800 పైన క్లోజ్ అయ్యి ఐఆర్ఎస్ ఫామ్ చేస్తే కూడా market super bullish. Just market 80,800 break చేసుకుంటూ పైన క్లోజ్ అయితే అది మళ్ళీ ఈ 81,000 వరకు వెళ్ళి మళ్ళీ మార్కెట్ లో కిందకి రావడానికి ప్రయత్నం. అంటే ఈ లోయర్ లెవెల్లో బాగా ఇసుకిచ్చేయాలి. ఒక రోజు పెరగటం, ఒక రోజు పడటం, ఒక రోజు పెరగటం. ఇంకా కొందరికి కొన్నిసార్లు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి అప్పుడు దాని యొక్క డైరెక్షన్ కరెక్ట్ చేసుకుని ఆ డైరెక్షన్ లోకి మార్కెట్ వెళ్తుంటే, ఇటువంటి రోజులు పాత రోజులు కూడా మేము చూసాం కాబట్టి ఆ విషయాన్ని మీకు క్లియర్ గా ఈజీగా అర్థమయ్యేట్టు ఎక్స్ప్లెయిన్ చేయగలను. ఓకే, సో వీడియో కంటెంట్ నచ్చితే like, share and subscribe. Thank you very much.
Hey, don't forget to subscribe for more updates.